లగ్జరీ కార్ల తయారీ సంస్థ మెర్సిడెస్ బెంజ్ ఇండియాలో ఎలక్ట్రిక్ కారును రిలీజ్ చేసింది. ఈ ఎలక్ట్రిక్ కార్ మెర్సిడెస్ బెంజ్ ఇప్పుడు భారతదేశంలో బ్రాండ్లలో చౌకైన ఎలక్ట్రిక్ కారుగా మారింది. మెర్సిడెస్ బెంజ్ EQA ఈ కంపెనీ భారతదేశ ఈవీ లైనప్లో నవీకరించబడిన EQB 7 seater SUV, పెద్ద EQE SUV మరియు EQS సెడాన్లలో చేరింది. కాగా ఈ కారు బుకింగ్ సోమవారం నుండి ప్రారంభమైంది. ఈ కారు డెలివరీ 2025 జనవరి నుండి ప్రారంభం కానుంది. ఈ కారు ఫీచర్లు, పవర్ ట్రైన్, ధర ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కారు ధర: Mercedes Benz EQA front grille ప్యానెల్పై Mercedes signature star ప్యాటర్న్తో cross over లాంటి స్టైలింగును కలిగి ఉంది. ముందు వైపు పూర్తి వెడల్పు లైట్ బార్ ఉంది. దీని వెనుక డిజైన్ EQB లాగా కనిపిస్తుంది. ఈ కారు 7 రంగుల్లో మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. Polar white, cosmic black, mountain grey, hitech silver, spectral blue, Patagonia red metallic మరియు మౌంటైన్ గ్రే మ్యాగ్నో ఉన్నాయి. ఈ కారును కంపెనీ 66 లక్షల రూపాయల ధరతో విడుదల చేసింది. Volvo XC40 recharge, Kia EV6 వంటి కార్లతో ఈ కారు పోటీ పడుతుంది. ఫీచర్లు: ఈ కారు ఫీచర్ల విషయానికి వస్తే ఎలక్ట్రిక్ SUV dash బోర్డుపై backlit star pattern, S class, EQS వంటి డోర్ ట్రిమ్ ముక్కలను కలిగి ఉంది. అయితే ఈ కారులో కుపెర్టినో లెథరెట్ అప్హోల్స్టరీ ప్రామాణికంగా ఇవ్వబడింది. అంతేకాకుండా ఇందులో touch capacitive 3 spoke steering wheel, dual zone climate control, digital driver display, head up display, 10.25 అంగుళాల టచ్ స్క్రీన్, 360 డిగ్రీ కెమెరా మరియు డాల్బీ అట్మాస్తో కూడిన 17 watts 12 speaker Burmester sound system కలిగి ఉంటుంది. అలాగే భద్రత కోసం 7 ఎయిర్ బ్యాగ్స్, ADAS వంటి ఫీచర్లు ఉన్నాయి. పవర్ ట్రైన్ గురించి మాట్లాడుతూ ఈ కారులో 5 kWh battery ప్యాక్తో అమర్చబడి ఉంది. ఇది 190 HP గరిష్ట శక్తిని, 385 NM గరిష్ట టార్కును ఉత్పత్తి చేసే ముందు మౌంటెడ్ ఎలక్ట్రిక్ మోటారుకు శక్తినిస్తుంది. ఈ ఎలక్ట్రిక్ కారు 8.6 సెకన్లలో 0 నుంచి 100 kph నుండి వేగవంతం చేయగలదు. గరిష్ట వేగం 160 kph. ఈ కారుకు ఒక్కసారి ఛార్జ్ చేస్తే 560 కిలోమీటర్ల పరిధిని అందిస్తుంది. బ్యాటరీ 100 kW DC fast charging వరకు మద్దతు ఇస్తుంది. 11 kW AC charger బ్యాటరీని పూర్తిగా ఛార్జ్ చేయడానికి 7 గంటల 15 నిమిషాలు పడుతుంది.